పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: దేనిని గూర్చియు విచారింపకుడు, మీకు ఏమి అవసరమో వాని కొరకు మీ ప్రార్థనలో దేవుని అర్థింపుడు. కానీ ఆ విధముగా అర్థించినప్పుడు కృతజ్ఞతాపూర్వకమైన హృదయముతో ప్రార్థింపుడు. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి వందనములు అర్పిద్దాం. నీతిగల తండ్రి మీకే స్తోత్రము, జీవము గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియ తనయ మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, మా మంచి కాపరి అయిన యేసు మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మదేవ మీకే స్తోత్రము, సత్యస్వరూపి అగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకము నొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం వచనములు ముప్పై మూడు నుండి నలభై మూడు వరకు, నలభై ఐదు నుండి నలభై ఆరు వరకు. మరి ఒక ఉపమానమును ఆలకింపుడు. యజమానుడొకడు ద్రాక్ష తోటను నాటించి చుట్టూ కంచె వేసెను. గానుగ కొరకు గోతిని తవ్వించి గోపురము కట్టించి కాపులకు కౌలుకిచ్చి దూరదేశమునకు వెడలెను. ద్రాక్ష పండ్లు కోతకు వచ్చినప్పుడు తన భాగమునను తెచ్చుటకై కౌలుదారుల యొద్దకు తన సేవకులను పంపెను. కానీ వారు యజమానుని సేవకులను పట్టుకొని ఒకనిని కొట్టిరి, ఒకనిని చంపిరి, మరి ఒకరిని రాళ్ల దెబ్బలకు గురి చేసిరి. అప్పుడు ఆ యజమానుడు ముందటి కంటే ఎక్కువ మంది సేవకులను పంపెను. కౌలుదారులు వానిని కూడా అట్లనే చేసిరి. అప్పుడు ఆ యజమానుడు తన కుమారుని వారు అంగీకరింతురని తలంచి అతనిని వారి యొద్దకు పంపెను. అప్పుడు ఆ కౌలుదారులు ఆ కుమారుని చూచి, ఇదిగో ఇతడే వారసుడు, ఇతనిని తుదముట్టింతుము రండి, ఈ ఆస్తి మనకు దక్కును అని తమలో తాము చెప్పుకొని వానిని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపల పడద్రోసి చంపిరి. కాబట్టి ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కౌలుదారులు ఏమి చేయును అని యేసు ప్రశ్నించెను.
ఆ దుష్టులను మట్టుపెట్టి కోతకాలమున తన భాగమును చెల్లింపగల కౌలుదారులకు ఆ భూమిని గుత్తకిచ్చును అని వారు సమాధానమిచ్చిరి. అప్పుడు యేసు వారితో, మీరు లేఖనమునందెల్లా చదవలేదా? ఇట్లు ఇల్లు కట్టువారు త్రోసివేసిన రాయి ముఖ్యమైన మూలరాయి అయ్యెను. ఇది ప్రభువు ఏర్పాటు, ఇది ఎంత ఆశ్చర్యకరము! అందువలన దేవుని రాజ్యము మీ నుండి తొలగింపబడి తగిన ఫలమునిచ్చు వారికి ఇయ్యబడునని నేను మీతో చెప్పుచున్నాను. ప్రధానార్చకులు పరిసయ్యులు యేసు ఉపమానములను విని ఇవన్నీయు తమని గూర్చియే అని గ్రహించిరి. వారు ఆయనను బందీగా పట్టుటకు ప్రయత్నించిరి. కానీ యేసు ప్రవక్త అని భావించిన జనసమూహములకు భయపడిరి. క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఇక్కడ పొలంగా చెప్పబడింది ఏంటి? దైవరాజ్యం అన్నట్లు. పొలంగా చెప్పబడింది దైవరాజ్యం. దైవరాజ్యం దైవరాజ్యంకి అర్హులు అనుకున్న వారిని ఆ, వారికి ఆ పొలాన్ని గుత్తకిస్తూ ఉన్నారు ప్రభు. వీరు దైవరాజ్యం కోసం పాటుపడతారు, ఆత్మఫలాలు వీళ్ళు ఇస్తారు అని చెప్పి అనుకొని వాళ్ళకి గుత్తకిస్తే వాళ్ళు ఏం చేశారు? ఆ పొలం ఆ పొలం కౌలు కోసం వచ్చిన కౌలుదారులని, అంటే ప్రవక్తలని, ఎవరొచ్చి ఆ వాక్య పరిచర్య చేసి ప్రభు గురించి చెప్పిన వాళ్ళందరినీ వాళ్ళు హింసించి చంపారు. కొందరిని హింసించారు, కొందరిని రాళ్ళు దెబ్బలు కొట్టారు. అట్లా ఎందరో ప్రవక్తలని క్రీస్తు ప్రభు పంపించారు. పంపించినా కూడా వాళ్ళు వాళ్ళని హింసిస్తూనే ఉన్నారు. చివరికి కొడుకుని పంపిస్తే వాళ్ళు తన భాగ్యమైన కౌలును చెల్లిస్తారనే విశ్వాసంతోనే కొడుకును పంపిస్తారు. చివరికి కొడుకు అనగా క్రీస్తు ప్రభువునే, తన సొంత కుమారుడిని మన కోసం పంపారు ఈ లోకాన్ని. చివరికి ఆయన్ని కూడా వదలకుండా, ఆయనకు ఒక మోటివ్ ఉంది, పాప పరిహార బలి చెల్లించాలి, దానికి ఆయన సిలువ యాగం చేయాలి అనేది ఒక మోటివ్ ఉంది. అది కూడా ఉంది కాబట్టి అది అది సంపూర్ణం గావించారు ఆయన. కానీ ఆయనను కూడా జనాలు అంగీకరించలేదు అని క్లియర్గా ఇక్కడ మనకి తెలుపబడుతుంది. చివరికి క్రీస్తు ప్రభు ఒక ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు నలభై వచనంలో. ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కౌలుదారులు ఏమి చేయును అని యేసు ప్రశ్నించెను. అందుకు శిష్యులు ఏమంటున్నారు? ఆ దుష్టులను మట్టుపెట్టి కోతకాలంన తన భాగము చెల్లించగల కౌలుదారులకు ఆ భూమిని గుత్తకిచ్చును. ఆత్మఫలములు సమకూర్చలేని వారెవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుండి ఆ పరలోక రాజ్యము, దేవుని రాజ్యము తొలగించబడి వేరే వాళ్ళకి గుత్తకియ్యబడును అని చెప్పి ఇక్కడ లేఖనం క్లియర్గా చెప్తుంది. అంతేకాకుండా క్రీస్తు ప్రభువే మన మూలరాయి అయి ఉన్నారు. ఇల్లు కట్టువారు త్రోసివేసిన రాయి ముఖ్యమైన మూలరాయి ఆయను. ఆయనే క్రైస్తవ విశ్వాసానికి మూలరాయి అయి ఉన్నారు. అందువలన దేవుని రాజ్యము మీ నుండి తొలగింపబడి తగిన ఫలములు ఇచ్చు వారికి ఇయ్యబడును అని క్రీస్తు ప్రభు చెప్తున్నాడు. అది ధర్మశాస్త్రము బోధకులకు, పరిసయ్యులకు మాత్రమే చెప్తూ ఉన్నాడా, లేకపోతే మనకు కూడా చెప్తూ ఉన్నాడా అనేది మనం పరిశీలించుకోవాలి. మనకు కూడా చెప్పినట్లయితే ఎందుకు చెప్తున్నారు? మనము ఆయన విశ్వాసమునందు మరి ఆ మూలరాయి యందు నిల్చొని ఆయన కానుకొని మన జీవితాన్ని గడుపుతున్నామా లేదా అని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆయనకు ప్రీతికరమైన నీతి కార్యములు, ధర్మ కార్యములు మనం చేస్తున్నామా లేదా, ఇతరుల పట్ల ప్రేమ కనపరుస్తున్నామా లేదా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం. ఇవన్నీ మనం చేస్తున్నట్లయితే దేవుని రాజ్యమునకు మనం అర్హులం. లేనిచో మన నుండి ఆయన రాజ్యం తొలగింపబడి వేరే అన్యులకి ఎవరైతే ఇవన్నీ చేస్తారో వారికి ఇవ్వబడుతుందని క్రీస్తు ప్రభువు సందేశమిస్తున్నారు. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటించుకుందాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. ప్రార్థించుదము. ఓ యేసు ప్రభువా, విశ్వాసానికి మూలరాయి అయిన మిమ్మల్ని మేము నమ్ముటకు మాకు కృపనీయుము. మీ రాజ్యంలో పాలిభాగస్థులమగుటకు మాకు అనుగ్రహం పాలించండి. మీ సేవను, మీ సేవకులను గౌరవించు మంచి మనసును మాకు దయచేయండి. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.